గంగ అయితే శ్రీలక్ష్మి దగ్గరకు వచ్చి, అక్క మీ అందరికీ ఇష్టమైతేనే దీనికి ఒప్పుకుందాం అక్క, లేదంటే లేదు అక్క, ఒప్పుకో అక్క, ఎందుకంటే మనం ఒప్పుకుంటేనే మామగారు ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న శ్రీలక్ష్మి అయితే, కానీ నాకు ఒకటి అనిపించింది, నిన్న మామగారు ఈఎంఐ డబ్బుల కోసం అని చెప్పి పుష్ప వచ్చి అడిగింది కదా, నాకు చాలా కోపం వచ్చింది అని చెప్పి అంటుంది. ఎందుకు అక్క కోపం అని అంటే, అవును పుష్ప చాలా పొగరుగా అడిగింది, నాకు చాలా చిరాకు వచ్చింది, లాగిపెట్టి ఒక్కటి కొట్టాలనిపించింది, కానీ ఏం చేస్తా, కానీ కొట్టలేకపోయాను, అలానే ఉండిపోయాను అని చెప్పి శ్రీలక్ష్మి అంటుంది. అది వినగానే పుష్ప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడే ఉన్న పుష్పను చూసి గంగ అయితే శ్రీలక్ష్మితో ఇలా అంటూ ఉంటుంది, అక్క నువ్వేం వెనక్కి తగ్గనవసరం లేదక్క, రా అక్క ఇలా రా, ఇప్పుడు నువ్వు లాగిపెట్టి ఒక్కటి ఇవ్వక్క పర్వాలేదు, మేము ఇక్కడే ఉంటాము అని చెప్పి అంటుంది. దాంతో శ్రీలక్ష్మి అయితే తన కొంగును ముందుకు తీసుకొని దోపి ఒక్కసారిగా పుష్ప దగ్గరికి వెళ్ళి పుష్ప చంప పగలగొట్టడానికి అయితే వెళ్తుంది. ఇక అది చూసి పుష్ప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక శ్రీలక్ష్మి అయితే పుష్ప చంప పగలగొడుతుంది. పగలగొట్టగానే గిరాగిరా తిరిగి పుష్ప అయితే కింద పడిపోతుంది. అది చూసి ఇంట్లో అక్కడ ఉన్న గంగా వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పుష్ప అయితే కళ్ళు తిరిగి అక్కడే పడిపోతుంది. If you like this video, please like, share and subscribe. Thanks for watching.